వీళ్ళు ఇవ్వలేరు, ఉద్యోగుల్ని వీళ్ళని ఒప్పించలేరు.
అవును.
ఇవన్నీ ఒక వ్యతిరేకత.
హ్మ్.
ఇప్పుడు లేకపోతే ఆరోగ్యశ్రీ రేపు పొద్దున ఎట్లాంటి ఇబ్బంది ఉంటుంది, ఇప్పటికే ఇబ్బంది వచ్చా ఆ ఉద్యోగుల్లో చర్చ వస్తుండే.
హ్మ్.
ఇవన్నీ కూడా వీళ్ళ చేతిలో ఎంతవరకు పరిష్కరించగలరంటే వీళ్ళ చేతిలో ఉంది ఇరవై ముప్పై శాతం.
హ్మ్.
అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి మరి ఎట్లా గెలవాలి? ఒక హోప్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఆ హోప్లో ఒక ఫిక్సేషన్ చేయాలి మనకి.
హ్మ్.
ఇదిగో చూసారా అమరావతి డెవలప్మెంటు ఓ పక్కన చేసుకెళ్తున్నాం, అక్కడ బ్యాంక్ వాళ్ళ హెడ్ క్వార్టర్లు కట్టిస్తున్నాం, అది కట్టిస్తున్నాం, ఇది కట్టిస్తున్నాం, ఇది కావాలంటే ఈ ప్రాంత ప్రజలు మాకే ఓటేయాలి.
హ్మ్. హ్మ్.
అలాగే విశాఖ గ్రోత్ ఇంజను అది మేము కనిపెట్టాం, jagan కాదు, కాబట్టి అక్కడికి ఇవన్నీ పట్టుకొచ్చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
టీసీఎస్ వాడు వచ్చేస్తున్నాడు, గూగుల్ వాడు వచ్చేస్తున్నాడు, కాగ్నిజెంట్ వచ్చేస్తున్నాడు. అంతకుముందే ఉన్నాయి ఇన్ఫోసిస్ లేకపోతే అనేక సంస్థలు. సినిమా స్టూడియోలు కూడా పెట్టాలనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అవి కూడా ప్రయత్నించాడు అతనైతే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ ప్రధాన రెండు పార్టీలు వాళ్ళు, కానీ వీళ్ళు ఆ దిశగా ఆలోచించట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అక్కడ అవన్నిటికీ స్కోప్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అది డెవలప్ చేస్తున్నాం, బిగిన్ చేసాం, పెరుగుతున్నది, భోగాపురం కూడా అయిపోతుంది ఇంకో రెండేళ్లలో.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
చూపెట్టి ఇదిగో చూసారా విశాఖ డెవలప్మెంటు, అమరావతి డెవలప్మెంటు, అక్కడ కర్నూలు కడప దగ్గర ఈ జిందాల ఫ్యాక్టరీని అయ్యో లైన్లోకి దిగుతాయి.
హ్మ్.
ఇదిగో అన్ని ప్రాంతాలు మేము డెవలప్ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని ఓటేస్తేనే కొనసాగుతుంది, jagan వస్తే విధ్వంసం అవుతుందని చెప్పడం కోసం ఇప్పుడు చూపించాలి పబ్లిక్ డెవలప్మెంట్ గ్రోత్ అనేటటువంటిది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అదే వీళ్ళు ప్రధానంగా విశాఖ కేంద్రంగానే సిఐఐ సదస్సు అమరావతిలో ఎందుకు పెట్టట్లా, ఉండవల్లిలో ఎందుకు పెట్టట్లా, తాడేపల్లిలో ఎందుకు పెట్టట్లా?
హ్మ్. అవును. అవును. రేపు నవంబర్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఫోకస్ చేయాలనుకుంది ప్రపంచానికి అమరావతి కదా.
అవును.
క్రిందటిసారి కూడా ఎందుకు అక్కడే పెట్టారు, ఎందుకు విశాఖలోనే పెట్టారు?
హ్మ్. హ్మ్.
అది.
అవును.